కన్యారాశి పిల్లల జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. మీ బిడ్డ చదువుల కోసం విదేశీ గడ్డపై వెళ్లే అవకాశం ఉంటుంది. అదనంగా, మీరు మీ పిల్లలను బోర్డింగ్ స్కూల్, సైనిక్ స్కూల్ లేదా నవోదయ విద్యాలయంలో చేర్పించాలనుకుంటే అలా చేయడంలో మీరు విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలో విజయం సాధించడం ద్వారా ఈ పాఠశాలల్లో ప్రవేశం పొందడం ద్వారా మీ పిల్లలు ఇంటి నుండి చాలా దూరం వెళ్లవచ్చు. మీరు బిడ్డను కనాలనుకుంటే మీరు కొంచెం వేచి ఉండవలసి ఉంటుంది. బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉన్నప్పుడు మరియు అది మీ జన్మ చార్ట్లోని ఐదవ ఇంటిని చూపుతుంది, అప్పుడు అది బిడ్డను గర్భం ధరించడానికి సహాయపడుతుంది మరియు మీరు మూడవ మరియు నాల్గవ త్రైమాసికంలో బిడ్డను కంటారు. ఈ సంవత్సర కాలంలో మీ బిడ్డ పెళ్లి చేసుకుని ఉన్నత చదువులకు వెళ్లవచ్చు.